మనం ఏమడుగుతున్నాము, దాదాపుగా రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ఈ వరకు చూస్తే పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మరి విడుదల చేసినటువంటి జీవోలు ఎన్నో ఉన్నా కనీసం ఐదు జీవోల కన్నా గజెట్ చేసి దాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ తోటి మనం పోతున్నాం. కారణం ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా మరి కార్మికులకు రావాల్సినటువంటి కనీస వేతన చట్టాన్ని అమలు చేయకుండా మరి ఈ ప్రభుత్వాలు ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ అదే కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు లాభం కలిగేటువంటి విధానాన్ని ఆలోచన చేస్తున్నాయి. దానిలో ఎందుకు అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నామంటే ఈ చట్టం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అనేక పోరాటాల తర్వాత వచ్చినటువంటి చట్టాన్ని, ఈ చట్టాన్ని మరి ఎవరికి కూడా చుట్టం కాకుండా సమస్త కార్మిక వర్గానికి మేలు చేసేటువంటి చట్టం. ఆ చట్టాన్ని అమలు చేయకుండా మరి అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వర్గం మీద ఏమాత్రం ప్రేమ, జాలి, అభిమానం లేకుండా కార్మిక వర్గానికి చెల్లించాల్సినటువంటి కనీస వేతనాలను చెల్లించకుండా అనేక అడ్డంకులు సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వాలను మరి ఏమనాలి మనం? ఇవి ఎవరికి అనుకూలంగా ఉన్నాయి? మనమేమో ఓట్లేసి గెలిపించాలి వీళ్ళను, వాళ్ళేమో గెలిచిన తర్వాత మన మీద స్వారీ చేస్తున్నారు. మన కనీస హక్కుల్ని, కానీ నోటికాడి బుక్క ఏదైతుందో ఇదైతే కనీస వేతనాలు అది అందకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలను ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా మనం చేయాలి. ఎందుకు అడుగుతున్నామంటే ఒక పక్కనేమో ప్రభుత్వాలకు సిగ్గులేదు, ఒక పక్క విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి, ట్యాక్సీల రూపంలో మన మీద భర భారం మోపుతున్నారు, కానీ వచ్చే వేతనాలలో ఏమాత్రం కూడా మరి పెరుగుదల లేదు. మరి ధరలు పెరిగినప్పుడు ఇక్కడ కూడా వేతనాలు పెరగాలి. అదే ప్రభుత్వ ఉద్యోగులకైతే డిఏ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది ఏదైతే కార్మికులు ఉన్నారో ఈ కార్మికులకు ఏమాత్రం కూడా వెసులుబాటు లేనటువంటి పరిస్థితి ఉంది. దాని మీదనే ఈరోజు అన్ని కార్మిక సంఘాలుగా ఆలోచన చేసినాం. నిన్నగాక మొన్ననే సెక్రటరియట్ పోయి మరి మన యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీని, కమిషనర్ గారిని కలిసి స్వయంగా కలిసి మెమోరాండం ఇచ్చి వెంటనే కార్మిక సంఘాలతో చర్చలు జరిపి గతంలో వచ్చినటువంటి డెబ్బై మూడు జీవోలను ఏవైతున్నాయో అవన్నిటిని కూడా తూచా తప్పకుండా అమలు చేసేందుకోసం వెంటనే సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. అదే సందర్భంలో ఆ శాఖలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతున్నారో ఆ ముఖ్యమంత్రి కూడా ఈ కార్మిక శాఖకు బాధ్యుడు, ఆయనే ఇన్ఛార్జి. కానీ ఆయన లేడు. ఆయన కూడా మనం మెమోరాండాన్ని పంపించడం జరిగింది ప్రభుత్వం ద్వారా.
ఈ విధంగా ప్రభుత్వానికి వెంట వెంటనే మనం పోరాటాలు ఉద్యమాలు చేస్తూ సమాచారం ఇస్తున్నా ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైనటువంటి ఒక సూచన అనుకూలంగా సానుకూలంగా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు మనం ఈ ధర్నా చేసే పరిస్థితి, ఈ ధర్నా ఎందుకు చేస్తున్నాం? మనం ఏమి కావాలని కాదు, ఈ ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు దాదాపుగా మరి చూస్తే మనకు పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఈ వచ్చినటువంటి జీవోలను అమలు చేయకుండా మరి ఈ యొక్క పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈ యొక్క జీతాలను పెంచకుండా ప్రభుత్వం కార్మిక వర్గానికి మోసం చేస్తుంది. కాబట్టి ఆ మోసాన్ని ఎండగట్టేందుకోసం ఏ ప్రభుత్వం వచ్చినా మనల్ని మోసం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాల వ్యతిరేకంగా ఈ ధర్నా కార్యక్రమం పెట్టినాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొనాలి. ఏ కార్మిక వర్గం అయితే కడుపుగాలి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుర్రు, ఉద్యమాలు చేస్తుర్రు, వాళ్ళు కేవలం మీలాగా స్వార్థం కోసం చేయడం లే. వాళ్ళ వాళ్ళ యొక్క పిల్లల్ని బతికించుకోవాలి, వాళ్ళ యొక్క ఇండ్ల కిరాయి కట్టాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. మీకు అనేక సార్లు ధర్నాల ద్వారా కార్మిక శాఖ కార్యాలయం దగ్గర కూడా అనేక ధర్నాలు చేసి మనం మరి మెమోరాండం ఇచ్చినాం. అక్కడ స్పందించరు, సమావేశాలు కనీసం జాయింట్ సమావేశాలు ఏర్పాటు చేయరు. ఇలాంటి పరిస్థితులలో ఈ ప్రభుత్వాలు మేనేజ్మెంట్ అనుకూలంగా ఉన్నాయి, కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా ఏ సంఘంలో ఉన్నా మనమందరం ఒకటి కావాలి, పోరాటాలు ఉద్యమాలు చేయాలి, కలిసి పోరాటాలు ఉద్యమాలు చేయాలి. అప్పుడే ఈ ప్రభుత్వాలకు బుద్ధి వస్తుంది. లేదంటే ఈ ప్రభుత్వాలను దించైనా సరే మన యొక్క హక్కుల్ని సాధించుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దీన్ని తాత్సారం చేస్తూ ఉంది, సమయాన్ని గడుపుతూ ఉంది. ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేసినప్పుడు మేము అధికారంలోకి వస్తే వెంటనే ఈ కనీస వేతనాల జీవోలు రివైజ్ చేసి వాటిని అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. గతంలో రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంతకుముందు రెండు మినిమం వేజ్ బోర్డులు వచ్చినాయి. ఆ బోర్డులలో ఉన్న సభ్యులంతా చాలా కష్టపడి అనేక పట్టణాలు తిరిగి ఆ పట్టణాల్లో ఉన్నటువంటి ధరల్ని కనుక్కొని ఆ ధరల ప్రకారం కనీస వేతనాలు ఉండాలి అని చెప్పి వాళ్ళు చాలా కష్టపడి ప్రభుత్వానికి సలహాలు పంపించడం జరిగింది. మరి ఆ సలహాలు తీసుకున్న ప్రభుత్వం పదిహేడు జీవోలని, ఈ పదిహేడు జీవోలు ఈ పద్ధతిలో పెట్టండి అని చెప్పి ఒక సలహా పంపిస్తే దానికి సంబంధించినటువంటి లేబర్ కమిషనర్ గారు వెంటనే ఆ సలహాలన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జూన్ జూన్ ఇరవై ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పయో తేదీ దాకా ఐదు జీవోల్ని మొత్తం ప్రభుత్వం ఫైనల్ నోటిఫికేషన్ కింద రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ఫైనల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినాక వాటిని గజెట్లో ప్రింట్ చేయండి, ప్రింట్ చేసి అమల్లోకి తీసుకురండి అని చెప్పి మనం చెప్పినప్పుడు ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా మరి ఆ గజెట్లని పక్కకు పెట్టి ఇది ఎవరో ఒప్పుకుంటలేడని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి వాటిని పక్కకు పెట్టేశారు. దానివల్ల కనీస వేతనాల కింద ఉన్నటువంటి దాదాపు ఒక కోటి ఇరవై లక్షల మంది కార్మికులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ రాష్ట్రంలో డెబ్బై మూడు రకాల పనులు చేసేటటువంటి కార్మికుల్ని డెబ్బై మూడు రంగాల కింద గుర్తించి డెబ్బై మూడు జీవోలు కనీస వేతన చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కింద తీసుకురావడం జరిగింది. ఇవి చాలా సంవత్సరాలు నడుస్తూ ఉన్నాయి. మరి చట్ట ప్రకారం డిఏ కనుక ఉంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి, డిఏ లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జీవోలను సవరించి విడుదల చేసి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటే ఏ ప్రభుత్వం కూడా ఆ సిస్టమ్ ప్రకారం నడవట్లేదు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు దాకా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి జీవోలే ఇవాళ కూడా నడుస్తూ ఉన్నాయంటే ఈ ప్రభుత్వాలకి సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పి ఈ ప్రభుత్వాల మీద పోరాటం చేయకపోతే ఎవరు కూడా పద్ధతి ప్రకారం చట్ట ప్రకారం పనిచేసేటటువంటి అవకాశం లేదు అనే విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో ప్రభుత్వం అన్యాయం చేసింది. అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక లెటర్ రాశారు. ఈ విడుదల చేసినటువంటి ఐదు నోటిఫికేషన్లన్నీ వెంటనే గజెట్లో ప్రింట్ చేసి కార్మికులకు న్యాయం చేయండి అని చెప్పి ఆయన రాయడం జరిగింది. ఇప్పుడు అదే విషయం మనం అడుగుతున్నాం. మీరు ఎంపీగా ఉన్నప్పుడు లెటర్ రాశారు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని చేయలేదు. ఇప్పుడు మీరే ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మీరు వెంటనే ఆ ఐదు జీవోల్ని గజెట్లో ప్రింట్ చేసి మాకు జీవోలు ఇవ్వండి, మిగతా పెండింగ్ లో ఉన్నటువంటి వాటిని కూడా అదే పద్ధతిలో చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాటిల్లో పద్దెనిమిది వేల పద్దెనిమిది రూపాయలు కింది స్థాయి ఉద్యోగి అంటే సూపర్కి బేసిక్ పెట్టి పన్నెండు రూపాయలు డిఏ కింద పెట్టడం జరిగింది. పై స్థాయి ఉద్యోగికి ముప్పై తొమ్మిది రూపాయలు ముప్పై తొమ్మిది వేల రూపాయలు జీతం కింద పెట్టారు. ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు రూపాయల దాకా డిఏ కింద పెట్టారు. చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అంటే బ్రహ్మాండంగా ఉందంటే వాళ్ళు అంటున్నారు చాలా బ్రహ్మాండంగా ఉందని. నేను ఒక విషయం అడగదలుచుకున్నా.
మేము ఏఐటీసీగా మార్కెట్లోకి వెళ్ళి ధరల్ని సేకరించి డాక్టర్ అక్కాయుడు ఫార్ములా, అక్కాయుడు గారు ఏమంటున్నారంటే ఒక కార్మికుడు మంచిగా పనిచేయాలంటే రెండు వేల ఏడు వందల క్యాలరీల బలాన్ని ఇచ్చే ఆహారాన్ని ఆయన తీసుకోవాలి. అంటే ఆ ఆహారం కొనాలంటే కార్మికుడు, భార్య, ఇద్దరు పిల్లలు కుటుంబం కింద తీసుకుంటే ఆ కుటుంబం బతకాలంటే మరి ఎంత డబ్బులు అవసరమయ్యో లెక్కలు కడితే ముప్పై వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ లెక్క వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు కనీస వేతనం పెట్టాలా కింది కేటగిరీ ఉద్యోగస్తుడికి అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరి ఇవన్నీ ఉన్నటువంటి సందర్భంలో మేము అంటున్నాం, ఆ జీవోలను మీరు గజెట్లో ప్రింట్ చేయండి. పద్దెనిమిది వేల పద్దెనిమిది రూపాయలు బేసికున్న జీవోని గజెట్లో ప్రింట్ చేయండి. కార్మికులు సరిపోయినా సరిపోకపోయినా మాకు కొద్ది జీతం పెరిగింది లేదా సంతృప్తితోటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవి చేయకపోతే మేము పోరాటానికి దిగుతాం. పోరాటాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వస్తుంది. మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారో, ఎంతమందిని జైళ్ళలో పెడతారో పెట్టండి. ఇప్పుడు మినిమం వేజ్ బోర్డు ఒకటి వేశారు. ఏదో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఒక మినిమం వేజ్ బోర్డు ఖాయమైంది. ఆ బోర్డులో కేవలం ఐఎన్టీయూసీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఒక ఏఐటీసీకి సంబంధించింది ఒక్కడనే ఉన్నాం. మిగతా కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం లేదు. అది చాలా అన్యాయం. మెమోరాండం ఇచ్చాం, అన్ని మాటలు కూడా చెప్పాం, చెప్పినా కానీ పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి వెంటనే అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలా. ఆ బోర్డులో కూడా జరిగేటటువంటి చర్చలు సైంటిఫిక్గా లేవు. నాలుగు మీటింగ్లు అయినాయి ఇప్పుడు దాకా, ఒక్క మీటింగ్లో కూడా సరైనటువంటి పద్ధతిలో సమాధానాలు రాలా. ఒక ఒక పేపర్ సబ్మిట్ చేయాలా అంటే మే నెల వరకు మేము కంప్లీట్ చేస్తాం, మే నెలకు మేము ఉత్సవాలు చేసుకుందామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మరి వాళ్ళ మార్చి అయిపోవస్తా ఉంది. మధ్యలో మిగిలింది ఏప్రిల్ నెల. ఎప్పుడవుతాయి ఇవన్నీ? ఇవన్నీ వివరించాం, వివరించినా కానీ వినటానికి సిద్ధంగా లేదు. కాబట్టి ఇవాళ రోడ్డును పడాల్సి వచ్చింది. ఇవాళ ధర్నాకు మనం కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కామ్రేడ్స్, ఈ తక్కువ తక్కువ మందితో ధర్నాలు చేస్తే ఈ ప్రభుత్వం వినదు. ఈ పోరాటం నిరంతరం సాగాలి. దానికి సంబంధించి అన్ని ట్రేడ్ యూనియన్స్ కూర్చొని పోరాట కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధపడతారు. దాని మీద మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పద్ధతిలో ఆలోచిస్తూ మొత్తం డెబ్బై మూడు జీవోలు కూడా విడుదల అయ్యేంత వరకు అలుపెరుగని పోరాటం మనం చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో జరిగేటటువంటి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున మేమంతా మొబిలైజ్ చేయాలి, పెద్ద ఎత్తున పోరాటాల్లో పాల్గొవాలి, జైలు భరో కార్యక్రమాలు కూడా సిద్ధం కావాలి. ఉంటే జైల్లో ఉందాం, లేకపోతే డ్యూటీలో ఉందామనే పద్ధతిలో మన పోరాటాలు నడిస్తేనే మన యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా లాల్ సలాం తెలియజేసుకుంటూ సెలవు.